People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగన్ విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని కోర్టును కోరిన సీబీఐ. ఆర్జీ కార్ ఆసుపత్రి ప్రిన్సిపల్కు పాలిగ్రాఫ్ పరీక్ష. ప్రధాని మోదీకి వార్నింగ్ ఇచ్చిన బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి. వచ్చే 5 ఏళ్లలో 70 ఉపగ్రహాలను ప్రయోగిస్తాం: ఇస్రో చైర్మన్ సోమనాథ్. ఏపీ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్లేందుకు అనుమతి కోరుతూ సీబీఐ కోర్టులో వేసిన పిటిషన్పై బుధవారం మరోసారి వాదనలు జరిగాయి. జగన్ విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని సీబీఐ కౌంటర్ పిటిషన్ దాఖలు చేసింది. ఇరువురి పిటిషన్లపై వాదనలు ముగియగా ఈ నెల 27కు నిర్ణయాన్ని వాయిదా వేశారు. సెప్టెంబర్లో యూకే వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని జగన్, సెప్టెంబర్, అక్టోబర్లో యూరప్ వెళ్లేందుకు రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. విజయసాయిరెడ్డి పిటిషన్పై వాదనలు పూర్తి కాగా ఈ నెల 30వ తేదీకి తీర్పు వాయిదా వేశారు. మే 13న ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన అనంతరం జగన్ 15 రోజుల పాటు కుటుంబంతో కలిసి జగన్ విదేశీ ప్రయాణం చేశారు. ఈ మేరకు జగన్ విదేశీ పర్యటనకు వెళ్లేందుకు నాంపల్లి సిబిఐ కోర్టు కొన్ని ఆంక్షలు విధిస్తూ అనుమతి ఇచ్చింది. యూకే, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ దేశాల్లో జగన్ పర్యటించారు. ఏపీలో ఓటమి తర్వాత వైఎస్ జగన్ విదేశాలకు వెళ్లడం ఇదే ప్రథమం. కోల్కతాలో వైద్యురాలి అత్యాచార ఘటన నేపథ్యంలో ఆర్జీ కార్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు పాలిగ్రాఫ్ పరీక్ష చేసే అవకాశాలు ఉన్నాయి. కేసును విచారిస్తున్న సీబీఐ అధికారులు పాలిగ్రాఫ్ టెస్టుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఆగస్టు 9వ తేదీన వైద్యురాలి శరీరం సెమినార్ హాల్లో పడి ఉన్న విషయం తెలిసిందే. ఈ ఘటన తర్వాత 2 రోజులకు ప్రిన్సిపల్ ఘోష్ రాజీనామా చేశారు. ఇప్పటికే పలుమార్లు ఆయన సీబీఐ విచారణకు హాజరయ్యారు. ఘోష్ను మరోసారి విచారించాలనుకుంటున్నామని, తమ ప్రశ్నలకు ఆయన ఇచ్చిన సమాధానాల్లో తేడా కనిపిస్తున్నదని, అందుకే మరోసారి పరీక్షించాలనుకుంటున్నామని దానిలో భాగంగానే పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలనుకుంటున్నట్లు ఓ సీబీఐ అధికారి తెలిపారు. పీజీ విద్యార్థి బాడీని చూసేందుకు పేరెంట్స్కు ఎందుకు 3 గంటల పాటు వెయిటింగ్ చేయించాడన్న అంశంపై సీబీఐ అధికారులు ఆరా తీయనున్నారు. ఈ కేసులో అనుమానితుడిగా ఉన్న సంజయ్ రాయ్ అనే వ్యక్తికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేసేందుకు స్థానిక కోర్టు నుంచి సీబీఐ అనుమతి తీసుకుంది. బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి మరోసారి ప్రధాని మోదీకి వార్నింగ్ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఆయన ఇవాళ ఓ పోస్ట్ పెట్టారు. ఒకవేళ 75వ పుట్టినరోజున ప్రధాని మోదీ తన రిటైర్మెంట్ ప్రకటించకుంటే ఆయన్ను తన పొజిషన్ నుంచి మరో విధంగా తప్పించే ప్రయత్నాలు ఉంటాయని సుబ్రహ్మణ్య స్వామి తెలిపారు. సెప్టెంబర్ 17వ తేదీన మోదీ బర్త్డే ఉందని, అయితే ఆర్ఎస్ఎస్ విధానాల ప్రకారం 75 ఏళ్లు నిండిన వ్యక్తి ప్రధాని పదవికి అనర్హుడని, కాబట్టి పుట్టినరోజున తన రిటైర్మెంట్ ప్రకటించి మార్గదర్శనం కావాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి తెలిపారు. ఒకవేళ ప్రధాని మోదీ తన రిటైర్మెంట్ని ప్రకటించని నేపథ్యంలో మరో పద్ధతిలో ప్రధాని తన స్థానాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుందని ఆయన తన సోషల్ మీడియా అకౌంట్ ఎక్స్లో హెచ్చరించారు. రాబోయే 5 ఏళ్లలో 70 ఉపగ్రహాలను ప్రయోగించే యోచనలో ఉన్నామని భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ డాక్టర్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. ఇందులో చంద్రయాన్ 4, చంద్రయాన్ 5 మిషన్స్ సైతం ఉన్నాయని తెలిపారు. వీటి డిజైన్స్ ఇప్పటికే సిద్ధమయ్యాయని, కేంద్రం అనుమతి కోసం వేచి చూస్తున్నామని, చంద్రయాన్ 4లో చంద్రుడి ఉపరితలం నుంచి రాళ్లు, మట్టి నమూనాలను తీసుకురానున్నట్లు తెలిపారు. చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్స్ చేయాల్సి ఉంటుందన్నారు. ఈ మిషన్లో స్పేస్ డాకింగ్ ఓ భాగమని వివరించారు. మిషన్లో పలు దశల్లో రాకెట్ల పలు భాగాలను నింగిలోకి పంపి ఆ తరువాత వాటిని స్పేస్లోనే జత చేస్తారు. ఇండియన్ స్పేస్ అసోసియేషన్కు చెందిన All India Council for Technical Education కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా డాక్టర్ సోమనాథ్ మీడియాతో మాట్లాడారు. చంద్రయాన్ 3 తర్వాత చంద్రుడిపైకి ఎన్నో మిషన్లు చేపట్టనున్నట్లు తెలిపారు. 2028లో చంద్రయాన్ 4ని ప్రయోగించనున్నట్లు తెలిపారు. 5 ఏళ్లలో ఇస్రో ప్రయోగించనున్న 70 ఉపగ్రహాల్లో దిగువ కక్షలో ఉంచే ఉపగ్రహాలు ఉన్నాయన్నారు. 4 ఉపగ్రహాలు ప్రాంతీయ నావిగేషన్ సిస్టమ్వి సైతం ఉంటాయని తెలిపారు. 10 కంపెనీలు చిన్న శాటిలైట్ లాంచ్ వెహికల్స్ SSLV నిర్మాణంలో ఆసక్తిని కనబరిచాయన్నారు. ఇందులో కొన్ని సాంకేతిక బదిలీని బిల్డర్లుగా ఎంపిక చేసినట్లు తెలిపారు. 2 ఏళ్ల వ్యవధిలో ఇస్రో సహాయంతో రెండు ఎస్ఎస్ఎల్వీలను అభివృద్ధి చేశారని, ఆపై చిన్న ఉపగ్రహాలను తక్కువ భూమి కక్షలోకి ప్రవేశపెట్టడానికి రాకెట్ను రూపొందించే పనిలో నిమగ్నమవుతారని ఇస్రో చీఫ్ వివరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.